Sivartha మీ వార్త. కర్ణాటకలోని వక్కలిగలు, ఆంధ్రప్రదేశ్లోని మొరుసుకాపు రెడ్లు, ముఖ్యంగా ఏపీలో మదనపల్లి, తంబలపల్లి, పుంగనూరు, పలమనేరు, కదిరి నియోజకవర్గాల్లోని మొరుసుకాపు రెడ్లు పూర్వీకుల తెలుగు సాంప్రదాయాలను నేటికీ కొనసాగిస్తూ ప్రశంసలు అందుకుంటున్నారు. కార్తీక మాసంలో మొరుసురెడ్లకు అతి ముఖ్యమైన పండుగ కొద్దేవర బొట్లు. దాయాదుల పెద్దలు దాయాదుల ఇలవేల్పుల ఆలయాల్లో ఈ బొట్లు కార్యక్రమాలు నిర్వహిస్తారు. తంబలపల్లి నియోజకవర్గంలో ఎక్కువగా ఉన్న మొరుసురెడ్లు ప్రతి ఏడాది రెండుసార్లు కొద్దేవరు బొట్లు పెట్టుకుంటారు. 17-11-2024 ఆదివారం తంబలపల్లి మండలం మరిమాకులపల్లి గ్రామం తూగువారిపల్లిలో వెలిసిన శ్రీ వీరభద్ర స్వామివారి ఆలయంలో తూగువారి దాయాదుల రెడ్ల సతీమణులు కొద్దేవరు బొట్లు పెట్టుకున్నారు.
Don't nice.
అందరికీ నమస్కారం. మేము మొరుసుకాపు తూగు దాయాదులము. మేమందరము సంవత్సరానికి 2 సార్లు మా బొట్లు అనే కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ ఎక్కడున్నా సరే వచ్చి సాంప్రదాయబద్ధంగా జరుపుకుని వెళ్తూ ఉంటాం. నమస్కారం.